అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ ఇరవై ఆరు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిది. బాప్తిస్మమిచ్చు యోహాను ప్రభువుకు బాప్తిస్మమిచ్చెను. తర్వాత ఆయనకేమి జరుగునో దానిని కూడా ప్రవచించెను. అతడు మరుసటి దినమున ప్రభువు తన యొద్దకు వచ్చుటను చూచి ఆయనను ఒక క్రొత్త పేరుతో పిలిచెను. ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆయన ఇదిగో మీ రక్షకుడు అని కానీ, ఇదిగో మీ మెస్సయ్య అని కానీ చెప్పలేదు. నిజమునకు ఆ దినములలో వారందరూ మెస్సియా రాక కొరకు కుతూహలముతో ఎదురుచూస్తున్నప్పటికీ ఆయనను మెస్సియా అని పిలవలేదు. మొదట ఆయన నేనాయనను ఎరుగను అని చెప్పెను. ఆయన గుంపులో ఉన్నప్పటికీ ఆ విధంగా చెప్పెను. ఇప్పుడు ఆయన నేను ఆయనను ఎరుగుదును అని చెప్పగలడు. ఆయన దేవుని గొర్రెపిల్ల అని పిలిచెను. తాను చేయుచున్నదేమో తమకు తెలియకనే యూదులు వేల కొలది గొర్రెపిల్లలను ప్రతి సంవత్సరము పస్కా పండుగ జరుపుకొనుచున్నప్పుడు వధించుచున్నారు. కానీ ఆ ఉదయమున యోహాను యేసునే దేవుని గొర్రెపిల్లగా చూచుటకు ప్రారంభించెను. ఇప్పుడు అతడు ఇతర గొర్రెపిల్లలు మానవుల పాపమును తీసివేయలేవని చూచెను. కానీ ఈ గొర్రెపిల్ల లోకమంతటి పాపమును తీసివేయ శక్తి కలదని గ్రహించెను. నీవు చేయగలిగినది నీవు చేయవచ్చును. నీవు ఎంతో కన్నీరు కార్చవచ్చును. నీవు ఎన్నో దినములు ఉపవాసం చేయవచ్చును. నీవు ఎన్నో ధర్మకార్యములు చేయవచ్చును. ఎన్నో సమావేశములకు కూడికలకు హాజరు కావచ్చును. వీటిలో ఏవియు నీకు పాప క్షమాపణ నిశ్చయతనివ్వవు. బాప్తిస్మమిచ్చి యోహానుచే బాప్తిస్మము తీసుకొనుటకు వచ్చిన ప్రజలు కన్నీటితో తమ తప్పిదముల గురించి పశ్చాత్తాపడుటకు ప్రారంభించిరి. అయినను నీవు వారిని, ఇదిగో నీవు నీ పాపములను ఒప్పుకొని ఎంతో కన్నీటిని కార్చితివి, నీ పాపములు క్షమింపబడినవో లేవో నీవు చెప్పగలవా అని ప్రశ్నించినెల్లా వారు, లేదు, మాకింకను నేరారోపణ కలవరంతో కూడిన మనస్సాక్షి ఉన్నదని చెప్పుదురు. నిజముగా అటువంటి నేరారోపణ గల మనస్సాక్షి కలిగి ఉండుట ఎంతో భయంకరము.
నీలో నీవు, నేను ఇది చేసినను పర్వాలేదు, నేనెందుకంత భయపడవలను, అట్లు చేసినది నేను ఒక్కడనే కాదు కదా అనుకొనొచ్చు. నీ మనస్సాక్షిని నీవు కొంత సమయము నెమ్మది పరుచుకునవచ్చును. కానీ నీ నేరారోపణ చేయు మనస్సాక్షి నిన్ను కష్టపెట్టు దినం ఒకటి ఖచ్చితంగా రావచ్చు. బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరకు వెళ్ళిన మనుషులు వారి పాపములను చూచుకునిరి, రాబోవు దేవుని ఉగ్రతను చూచిరి. కానీ వారి పాపములను వారు ఒప్పుకొనినను బాప్తిస్మిచ్చు యోహాను వారిని క్షమించలేకపోయేవాడు. అతడు వారికి మెస్సయ వచ్చునని, క్షమాపణ తెచ్చునని చెప్పెను. ప్రభువైన యేసు దేవుని గొర్రెపిల్ల నీ పాపమును క్షమించుటకు నీ కొరకు మరణించెను. నిన్ను శుద్ధి చేసి నీ హృదయమును తనకు నివాస స్థలముగా మార్చును. ఆ ఉద్దేశముతోనే ఆయన వెదుకుచున్నాడు. ఇప్పుడు నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడి ఆయనను స్వీకరించిన యెడల నీ పాపములను క్షమించి తన రక్తముతో నిన్ను శుద్ధి చేసి నీ హృదయంలోనికి వచ్చి నివసించును. Praise the Lord.